karthikeya గారికి మైక్ వెళ్ళే ఈ ప్రాసెస్ లో ఇద్దరిని కలిపి ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. అంటే సినిమా అంతా ఒక ఎత్తు, సినిమాలో మీ పర్ఫార్మెన్స్ అంతా ఒక ఎత్తు, లాస్ట్ లో ఆ స్మైల్, ఆ వింక్, అది ఇంకొక నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. సో ఇద్దరు ఒక అడుగు ముందుకేసి ఆ నెక్స్ట్ నెక్స్ట్ సంగతి చెప్పండి కొంచెం.
లేదు, అది యాక్చువల్లీ ఆ వింక్ ప్లాన్ చేసింది కాదు, షార్ట్లో నాకు చెప్పలేదు.
ఓకే,
నాకు అసలు ఐడియా కూడా లేదు నేను చేస్తానని. రోలింగ్ అవుతుంది, ఇలా పైకి తీసుకుని స్మైల్ ఇవ్వాలన్నారు. సరే సినిమా ఎండ్ అవుద్ది కదా అని అప్పటికప్పుడు నాకు ఏదో నా మైండ్ కల్లా అనిపించి నేను కన్ను కొట్టా.
అవునా?
అది యాక్చువల్లీ ఆ టైంకి ఎడిట్లో తీసేద్దామని కూడా అనుకున్నారు. సరే ఎడిట్ అయిపోయింది, ఏంది కన్ను కొడతావు ఇటు ఇటు అంటావు ఏందని అని కూడా అన్నాడు. తర్వాత ఎడిట్లో కూడా ఫస్ట్ ఉంచొద్దని అనుకున్నాం ఇనీషియల్ స్టేజ్లో. తర్వాత మరొక రోజు మా ఎడిటర్ వచ్చి లేదు అది చాలా బాగుంది, ఆ కన్ను నుంచే మనము ఇది ఒక లీడ్ లాగా ఉంటుంది అది ఇది అని చెప్పాడు. సో అది బై మిస్టేక్ చేసిన పని. అయితే నేను మళ్ళీ ఈ ఎడిషన్ చేశా, కన్ను కొట్టినప్పుడు ప్రశాంత్ రెడ్డి రావాలని, written and directed by Prashanth Reddy అని. సో అలా అదే సినిమా అంతా ప్రశాంత్ చేస్తే నేను ఎండింగ్ కార్డు లాస్ట్ లో karthikeya అయింది, రెండు నేను చేశా, మిగతా అంతా ప్రశాంత్ చేశాడు.
కానీ ఆ వింక్కి మేము చాలా హుక్ అయ్యాము, మేము వెయిట్ చేస్తూ ఉంటాం కూడా మరి. సరే, ఇంకా నేను మాట్లాడితే చాలా రివీల్ చేసేలా ఉన్నాను, వద్దు. సో ఎస్ karthikeya గారు, congratulations once again. And yes, ఇప్పుడు మీ మాటల్లో అండ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా మీరు చెప్పారు, అక్కడ మాట్లాడిన వాటన్నిటికీ సక్సెస్ మీట్ లో, thanks meet లో చెప్తాను అని చెప్పేసి.
Thank you, thank you,
So we're eagerly waiting for your words.
thank you.